Hi hello to all. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. మేము తమిళనాడులోని కన్యాకుమారి వచ్చాము. మార్నింగ్ సన్ రైజ్ చూసాము కన్యాకుమారిలో. తరువాత మేము బోటింగ్ చేసాము. చాలా బాగుంది బోటింగ్, థ్రిల్లింగ్ అనిపించింది. నెక్స్ట్ తర్వాత మేము కొన్ని వీడియోస్ తీసుకున్నాము. చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. వాటర్ ఫ్లో, రాక్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీడియోస్ మొత్తం చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగా అనిపించింది. బోటింగ్ మాత్రం చాలా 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 బాగా జరిగింది మాది. అంత పెద్ద బోట్లో బోటింగ్ చేయటం ఫస్ట్ టైం. నేను ఖమ్మంలో బోటింగ్ చేసాం, కానీ చిన్న చిన్న బోట్స్లలో చేసాము. ఇక్కడ చాలా పెద్ద బోట్లో చేసాం బోటింగ్. ఈ రాక్స్ చూడండి ఎంత బాగున్నాయో, బాగా చేశారు కదా. రా రాళ్ళతోటి శిల్పాల్లాగా చెక్కారు. బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సూపర్గా ఉంది అసలుకి చూడటానికి. దూరం నుంచి చూస్తే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఎంత బాగుందో కదా. మనం మూవీస్లో చూసే వ్యూ లాగా ఉంది కదా, బ్యూటిఫుల్గా ఉంది. ఈ రాక్స్తో మాత్రం వాళ్ళు భలే చేశారు అసలుకి శిల్పాల కదా, బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, వావ్ సూపర్ కదా. ఈ వీడియోస్ మొత్తం మా హస్బెండ్ తీశాడు, చాలా బ్యూటిఫుల్గా తీశాడు కదండి.